శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు. నా బతుకు రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది. ఉండడానికి పనికిరాదు, వదలడానికి మనసు రాదు. చిచి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఆ రాష్ట్రంతో మనకేంటమ్మా?
చివరి మాట.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఆ రాష్ట్రంతో మనకేంటమ్మా?
విన్నా, అంతా విన్నా. నువ్వేమన్నావో నేను విన్నా, మన పెద్దలు విన్నా. ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
దేవుడు ఓదారుస్తున్నాడు.
Your wrong. తడివేస్తున్నాడు.
తడివేస్తున్నాడా?
మూలకెళ్ళి
కూర్చుకుతున్న గేదెలా తయారయ్యావు, ఇంకా నీకు బుద్ధి రాలా?
ఏంది ఇదే?
మొదటి దానికి మొగుడు లేడు, కడదానికి కళ్యాణం అని.
రే ప్లీజ్ రా, కనీసం 2 రన్నైనా కొట్టరా. నీకు ఆడడం రాదు, ఊరికనే కూర్చోమన్నా కూర్చోవు.
పోరా, నాకు తెలుసు.
బ్యాట్ ఎలా పట్టుకున్నాడు చూడు, Waste candidate.
Uncle gloves
అక్కర్లేదని చెప్పానా? డిస్టర్బెన్స్ ఎందుకురా? నో.
Bye bye, tata, good bye, Gaya.
ఏమడిగావు?
ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
దానికి నేనేమన్నాను?
ఎంబీఏ కాలేజీకి వెళ్ళి ఫీజు అడుగుతుంటే 60,000 70,000 చెప్తున్నారన్నా. మా అమ్మ రోజు కూలి 200 అన్నా, ఎలా చదివించగలదన్నా నన్ను?
దానికి నువ్వేమన్నావు?
బకాయి ఉన్నటువంటి విద్యాదీవెన వసతి దీవెన వెంటనే రిలీజ్ చేయాలి. 2 టర్మ్లే విద్యాదీవెన వేస్తాం, మిగిలినవి మీరు సర్దుబాటు చేసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఇది ముమ్మాటికి విద్యార్థులు మోసం చేయడమే.
ఏం తుగ్లక్ బ్రో, గత 4.5 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకున్నది సరిపోలేదా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
లేదా? ముఖ్యంగా యువత జీవితంతో ఆడుకున్నది ఇంకా సరిపోక ఇప్పుడు కొత్తగా మనం ఆడుకుందామని ఒక కిట్టిగాన్ని ఒక దాన్ని అధికార చిహ్నంగా ప్రకటించావా?
ఏ రోజైనా 4.5 సంవత్సరాల్లో స్పోర్ట్స్ కోటాలు 4 ఉద్యోగాలు ఇచ్చావా యువతకి?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
మైదానాలు కట్టించావా? ఫ్రీగా వర్కౌట్స్ చేసుకోవడానికి పార్క్స్ లోనో ఇంకెక్కడైనా ఎక్విప్మెంట్ ఏమన్నా సదుపాయాలు ఏమన్నా కల్పించావా? లేదే. పౌష్టికాహారం ఏమన్నా ఇచ్చావా? అది కూడా లేదే.
వెన్నుపోటు రాజకీయాలు, ఇవి రాజకీయాలు.
చూడ్డానికి చాలా మంచోళ్ళ కనబడే సైకోగాడు.
డబ్బులు మీకు అకౌంట్ లో వేయకపోతే మీ ఊరి మీద ఫ్లైఓవర్ వేసి వచ్చు.
అబ్బో,
మీ అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయి ఎంత తెలుసా మీకు?
నాకు తెలీదమ్మా.
అకౌంట్ లో చక్కగా పడిపోయింది. నువ్వు అడిగినా అడగకపోయినా ఇస్తారు. ఎవడు నువ్వు అడగలేదు?
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కలిసిందా?
ఎవడు నువ్వు అడగలేదు? ప్రజల అవసరం అడగరు. ప్రధాన నాయకుడు వాడు ప్రజలకు ఏది అవసరమో అవి చేస్తాడు.
వేసేసాడు, బాగా వేసేసాడు. చూడు,
10,11,827 కోట్లు. ఇక్కడ కనిపిస్తున్న అక్షరాలు చదవడానికే కష్టంగా ఉంది కదా? కానీ మన జగనన్న ప్రభుత్వం 10 లక్షల కోట్లకు పైగా అప్పును మంచినీళ్లు తాగినంత సులువుగా చేసేసింది.
టోటల్ గా present position very bad. Simply sitting, eating, playing, no money. What to do? ఎన్న పన్నం క్యా కర్నా.
కొంచెం ఆర్థిక సాయం కావాలి. అప్పించేవాడిని ఏమన్నా చూడు. ఇంట్రెస్ట్ ఎంతైనా పర్లేదు, మనం కట్టం కదా.
ఎందుకంటే మీ ఆనందం నాకు ముఖ్యం.
మా ఆనందం కోసం, మీ కమిషన్ కోసం.
కుర్రోళ్ళు కదా, కొంచెం చనువు ఎక్కువ. ఇదిగో భువనేశ్వరరావు చెప్పండి.
అటు చూడు బే.
సీఎం జగన్ సిరి సంపదల్లో నంబర్ 1 గా నిలిచారు.
అమ్మ దుర్మార్గులారా.
జగన్ 510 కోట్ల విలువైన ఆస్తులతో దేశంలోని సీఎంలలో అత్యంత సంపన్నుడిగా నిలిచారని Association for Democratic Reforms ADR, National Election Watch NEW అనే సంస్థలు నివేదిక విడుదల చేశాయి.
ఇదే నా పాలిటిక్స్, ఇదే నా తండ్రిని చూసి నేను నేర్చుకున్న హిస్టరీ అని ఈ సందర్భంగా చెప్పడానికి చాలా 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 సంతోషం.
తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థమైతుందా? జగన్మోహన్ రెడ్డికు తల ఎక్కడ పెట్టుకోవాలో
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.